అందరికీ నమస్కారం. idiramatter స్వాగతం. pv narasimha rao, ఆయనకు భారతరత్న వచ్చింది. ఇది నిజంగా ఇది తెలుగు వాళ్ళంతా గర్వపడాల్సిన విషయం. కానీ ఆయనకు భారతరత్న ఇచ్చింది బీజేపీ ప్రభుత్వం. అంటే ఆయన జీవితం అంతా, pv narasimha rao జీవితం అంతా కాంగ్రెస్ పార్టీలోనే గడిచింది. ఆయన రాజకీయ జీవితం ప్రారంభమైంది కాంగ్రెస్ పార్టీలో, ఆయన ప్రధానిగా చేసింది, అంతకుముందు ముఖ్యమంత్రిగా చేసింది అంతా కాంగ్రెస్ పార్టీలోనే. ఆయన రాజకీయ జీవితం మొత్తం కాంగ్రెస్ పార్టీలోనే ముగిసింది. అయింది. బీజేపీకి పూర్తి వ్యతిరేకంగా ఉన్నాడు. బీజేపీ వ్యతిరేక రాజకీయాలు నడిపాడు ఆయన. కాంగ్రెస్ పార్టీలోనే ఆయన జీవితం కొనసాగింది. అలాంటి వ్యక్తికి ఇంత గౌరవం బీజేపీ ఇచ్చింది కానీ కాంగ్రెస్ ఇవ్వలేకపోయింది. ఎందుకు అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఆయన పివి మరణానంతరం పదేళ్ల పాటు కేంద్రంలో రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వాలే ఉన్నాయి. మరి వాళ్ళెందుకు భారతరత్న ఇవ్వలేదు? రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎందుకు pv narasimha rao పేరుని భారతరత్నకు ప్ర ప్రతిపాదించలేదు? కనీసం కేంద్ర ప్రభుత్వం మాత్రం ఎందుకు పట్టించుకోలేదు అప్పట్లో? కనీసం పివి మరణించిన తర్వాత ఆయన పార్థివ దేహాన్ని ఏఐసిసి ఆఫీస్ లోపలికి కూడా రానివ్వలేదు. కనీసం ఆఫీస్ బయట నుంచే అట్టించాటే హైదరాబాద్కు పంపించేశారు ఆయన పార్థివ దేహాన్ని. ఇక్కడ కూడా అవమానమే. ఇక్కడ ఆయన అంత్యక్రియలు ముగిసిన తర్వాత శరీరం, ఆయన పార్థివ దేహం ఖాళీ కాలని స్థితిలో మరుసటి రోజు కనిపించింది. పత్రికల్లో అంతా ప్రముఖంగా వచ్చింది ఆ రోజున. అంటే ఇక్కడున్న కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఆయన అంత్యక్రియలను కూడా సరిగ్గా నిర్వహించలేకపోయింది. అంటే అంత నిర్లక్ష్యం. ప్రతి మాజీ ప్రధానికి ఢిల్లీలో ఘాటు ఉంటుంది, కానీ పివి నరసింహారావుకు మాత్రం ఏపీలో ఘాటు ఉంది, హైదరాబాద్లో ఘాటు ఉంది, అంతేగాని ఢిల్లీలో లేదు. ఎందుకు? ఆ ఘాటు కూడా పదేళ్ళ అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నిర్మించాల, ఆ తర్వాత వచ్చిన బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్మించింది ఆ ఘాటును కూడా. మరి ఇంతగా ఎందుకు అవమానించింది కాంగ్రెస్ పార్టీ? ఆ పార్టీ అత్యంత క్లిష్ట సమయంలో ఆయన ప్రధానిగా పనిచేశాడు కదా, పార్టీ నిలబెట్టాడు కదా, మరి అలాంటి వ్యక్తిని ఇంతగా ఎందుకు అవమానించింది కాంగ్రెస్ పార్టీ? ఈ రోజున బీజేపీ ఎందుకు ఆయన హక్కును చేర్చుకునింది, ఆయనకు భారతరత్న భారతరత్న ఎందుకు ప్రకటించింది? ఇవి ఆసక్తికరమైన విషయాలు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి సమయంలో, అంటే రాజీవ్ గాంధీ హత్యానంతరం కొన్ని అనూహ్య పరిస్థితుల మధ్య pv narasimha rao ప్రధాని అయ్యాడు. ఆ అనూహ్య పరిస్థితులు ఏంటంటే ఆయన పూర్తిగా అప్పటికి రాజకీయాల నుంచి రిటైర్ అయిపోయినాడు పూర్తిగా. అంటే రాజకీయాలతో సంబంధం లేకుండా ఎన్నికల్లో ఏ ఎన్నికల్లో ఆ ఎన్నికల్లో కూడా పోటీ చేయలేదు, పూర్తిగా రిటైర్ రిటైర్ అయిపోయి ఇంట్లో ఉన్న సమయంలో ఆయనకి అనూహ్యంగా రాజీవ్ గాంధీ చనిపోవడం, కాంగ్రెస్ పార్టీకి పూర్తి స్థాయిలో మెజార్టీ, చనిపోయిన తర్వాత కూడా కాంగ్రెస్ పార్టీకి పూర్తి స్థాయిలో మెజార్టీ రాలా కేంద్రంలో. ఒక సుమారు ఒక రెండు వందల పదిహేను సీట్లు గెలిచింది కాంగ్రెస్ పార్టీ అప్పుడు. ఈ పరిస్థితుల్లో అప్పుడు సోనియా గాంధీ కూడా రాజకీయాల్లోకి రాలా, అంటే అప్పుడే రా రాజీవ్ గాంధీ చనిపోయినాడు, ఆ రాజకీయాల్లోకి రానని చెప్పింది ఆమె, ప్రకటించింది. ఇలాంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీకి నాయకత్వం లేదు.
పార్టీ నా నాయకులే లేరు. అసలు పార్టీ పగ్గాలు తీసుకునేదాన్ని చేత పట్టేదాన్ని కూడా ఏ నాయకుడు ముందుకు రాలా. ఇలాంటి పరిస్థితుల్లో గాంధీ కుటుంబం అప్పుడు తమ విధేయులు ఎవరు ఉన్నారా అని వెతికి pv narasimha rao తీసుకొచ్చి, ఈయనైతే మనం చెప్పిన మాట వింటాడు, మనం మనం ఏం చెప్తే అది చేస్తాడు అని నమ్మి pv narasimha rao తీసుకొని వచ్చి ఆయన ఆయన రిటైర్ అయిపోయిన తర్వాత ఆయన తీసుకొచ్చి మళ్ళీ ప్రధానిగా బాధ్యతలు అప్పగించారు. అనూహ్యం ఇది, ఆయన కూడా ఊహించలే ప్రధాని అవతారం అనేసి. అంటే ఆయన ఏపీ ఏపీకి ముఖ్యమంత్రిగా పనిచేసినాడు, అతి తక్కువ కాలమే పనిచేశాడు, ఒక విఫల ముఖ్యమంత్రిగా మారి ఆయన రిటైర్ అయిపోయినాడు, రాజకీయాలను తప్పుకున్నాడు. అలాంటి పరిస్థితుల్లో అనూహ్యంగా ప్రధాని బాధ్యతలు ఆయన ఆయన చేతికి వచ్చాయి. కానీ అంటే ఆ పరిస్థితుల్లో కూడా ఆయన పార్టీని నిలబెట్టాడు. అంటే అధికారాన్ని ఐదేళ్ల పాటు అప్పుడు అసలు ఆ పార్టీలు ఈ పార్టీలు సహకారంతో సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాడు. అంటే రెండు వందల పదిహేను సీట్లు అయింది, దాదాపుగా మెజార్టీ ఇంకో అరవై సీట్లు తక్కువ ఉన్నాయి ఆయనకి. ఇలాంటి పరిస్థితుల్లో రకరకాల పార్టీల మద్దతుతోటి ఒక సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాడు. ఈ ప్రభుత్వం ఎన్ని రోజులు ఉంటుందిలే, ఒక ఏడాది రెండేళ్ళు మించి ఉండదు అని అనుకుంటున్న పరిస్థితుల్లో ఐదేళ్ల పాటు ఆ పార్టీని నడిపాడు, అంటే ప్రభుత్వాన్ని నడిపాడు. రకరకాల ఫీట్లు చేశాడు దీనికోసం. అంటే దేశం ఉన్న ఆర్థిక ఆర్థిక పరిస్థితిని చక్కదిద్దాడు. ఒక ఒకవైపు అది చేస్తూనే ఇంకోవైపు అధికారాన్ని కాపాడుకునేదానికి రకరకాలుగా రకరకాల ప్రయత్నాలు చేసి చాలా కష్టపడ్డాడు. ఈ క్రమంలో ఆయన ఆయన బాధ్యతలు చేపట్టిన తర్వాత మొదట్లో ఈ గాంధీ కుటుంబం నుంచి సూచనలు అవి పాటిస్తూ వచ్చాడు, వాళ్ళ మాట వింటూ వచ్చాడు. క్రమంగా ఆయన దిక్క ఆయన ధిక్కరణ మొదలైంది. అంటే సోనియా గాంధీ మాట లెక్క చేయకపోవడం, అవి ఇచ్చిన సూచనలు పట్టించుకోకపోవడం, అంటే పాలనాపరమైన విషయాల్లో అసలు వాళ్ళ జోక్యాన్ని, గాంధీ కుటుంబం జోక్యాన్ని పట్టించుకోకపోవడం, పూర్తిగా తన సొంత నిర్ణయాలు తీసుకోవడం, ఇవన్నీ వాళ్ళకి నచ్చల. సోనియా గాంధీకి ఆ కోటరీకి నచ్చల. అంటే వాళ్ళు ప్రత్యక్ష రాజకీయాలకు రాకపోయినా సోనియా గాంధీ కొన్ని సూచనలు, అంటే పాలనాపరమైన సూచనలు, వీళ్ళని అక్కడ నియమించండి, అలా సూచనలే పట్టించుకోవడం మానేశాడు pv narasimha rao. ఈయన స్వయం నిర్ణయాలు తీసుకోవడం మొదలుపెట్టాడు. పార్టీని పూర్తిగా తన తన గ్రిప్లో పెట్టుకున్నాడు. పార్టీని, ప్రభుత్వాన్ని పూర్తిగా తన గ్రిప్లో పెట్టుకొని నడిపించాడు ఐదేళ్ల పాటు పూర్తిగా. అంటే గా తొలి గాంధీయేతర ప్రధానిగా రికార్డు సృష్టించాడు ఆయన. అంటే ఐదేళ్ల పాటు పదవిలో కొనసాగి ప్రధానిగా బాధ్యతలు కొనసాగించి తొలి గాంధీయేతర వ్యక్తిగా రికార్డు సృష్టించాడు ఆయన. ఈ క్రమంలో పార్టీకి దూరం, అంటే పార్టీ అధిష్టానం, అంటే అప్పటి అధినాయకత్వం, అంటే నాయకుడు ఈయన బా ఈయన ప్రధాని అయినప్పటికీ ఈ పార్టీకి సంబంధించిన విషయాలన్నింటిలో వీళ్ళ జోక్యం ఎక్కువ ఉండేది. సోనియా గాంధీ అంటే గాంధీ కుటుంబం జోక్యం ఎక్కువ ఉండేది. ఆ జోక్యాన్ని ధిక్కరించి మరీ ఐదేళ్ళు ఆయన కొనసాగాడు. పార్టీలో పూర్తి గ్రిప్పు సంపాదించాడు. ఆ తర్వాత తొంభై ఆరు ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడం, ఆ తర్వాత మళ్ళీ రకరకాల సంకీర్ణ ప్రభుత్వాలు ఏర్పడడం, వాజ్పేయి హయాంలో ఒకసారి ఒక ప్రభుత్వం ఏర్పడింది పదమూడు రోజుల పాటు. ఆ తర్వాత మళ్ళీ ఈ దేవగౌడ ప్రభుత్వం, ఇవన్నీ తర్వాత వచ్చాయి. ఈ రావడంతో ఈ క్రమంలో ఆయన ఆయన పూర్తిగా రిటైర్ అయిపోయి ఇంటికి పరిమితం అయ్యాడు. ఆ తర్వాత ఆయన ఈ ఈ ధిక్కరణ ఫలితం ఆ తర్వాత ఈ క్రమంలో ఈ బాబ్రీ మసీద్ ఇష్యూ, అంటే తొంభై రెండులో తొంభై రెండు డిసెంబర్ ఆరున బా బాబ్రీ మసీద్ కూల్చివేత, ఆ సమయంలో ఆయన మౌనంగా ఉండిపోవడం, ఆ మౌనం అనేది అంటే బా బాబ్రీ మసీద్ కూల్చేస్తున్న ఆయన సైలెంట్గా ఉండ, ప్రధాన ప్రధాన హోదాలో ఉండి ఆయన సైలెంట్గా ఉండిపోవడం, ఈ మౌనం అనేది ముస్లింలకి ఆ పార్టీని దూరం చేసింది, ముస్లిం మైనార్టీలకి.
అప్పటి వరకు కాంగ్రెస్ పార్టీకి పటిష్టమైన ఓట్ బ్యాంక్ ముస్లిం మైనార్టీలు, వాళ్ళు బీజేపీని బీజేపీ పూర్తి వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీతో ఉండేవాళ్ళు. అలాంటి ఆ ముస్లిం minority vote bank P V P V Narasimha Rao ఉన్న ఆ బాబ్రీ మసీద్ విషయంలో ఆయన తీసుకున్న ఆ చర్యలు, అంటే మౌనంగా ఉండిపోవడం, చూసి చూడనట్టుగా వదిలేయడం, ఆ చర్యల ఫలితంగా ఈ ముస్లిం మైనార్టీ ఓట్ బ్యాంక్ ఆ పార్టీకి దూరమైంది. అంటే ఈ విషయం, ఆయన ఆయన ధిక్కరణ, ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని, అంటే ఈ ముస్లిం మైనార్టీలు దూరం అవ్వడం అనేది ఈ రోజుకి ఈ రోజుకి కూడా కాంగ్రెస్ పార్టీ ఈ దుస్థితికి కారణమైంది. అది నిజానికి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని పార్టీని నాశనం చేశాడు pv narasimha rao. ఆయన వ్యక్తిగత ఇమేజ్ని పెంచుకోవడం కోసంగా పార్టీ ప్రయోజనాలు పణంగా పెట్టాడు అని బలంగా వాళ్ళు నమ్మడం, ఆ తర్వాత సోనియాగాంధీ రాజకీయాలకు రావడం, ఆమె పార్టీ పగ్గాలు తీసుకున్న తర్వాత నుంచి ఆయన ప్రాధాన్యం పూర్తిగా పోయింది, pv narasimha rao ప్రాధాన్యం. కానీ ఆ కష్టం మాత్రం అలాగే ఉండిపోయింది వాళ్ళకి. అంటే పీవీ పార్టీకి ద్రోహం చేశాడు, పార్టీ ద్రోహిగా వాళ్ళు భావించేవాళ్ళు. దాని దాని ఫలితమే ఆయన పార్థివ దేహాన్ని కూడా అటు తీసుకురాలేకపోవడం, ఆ కనీసం ఆయనకు సరైన గుర్తింపు ఇవ్వకపోవడం పార్టీలో, ఇవన్నీ. అంటే ఇంతకాలం భారతరత్న ఆయనకు రాకపోవడం, కనీసం ప్రతిపాదన కూడా పోకపోవడం, ఇవన్నీ. కానీ ఇదే సమయంలో బీజేపీ ఆయన హక్కును చేసుకుంది. ఎందుకు అంటే దీని దీని వెనక కూడా రాజకీయమే, రాజకీయ ప్రయోజనాలు. అంటే బీజేపీ వాళ్ళు జనరల్గా కాంగ్రెస్ పార్టీ ఎవరినైతే నిర్లక్ష్యం చేస్తుందో వాళ్ళని దగ్గర తీసుకుంటుంది. ఇప్పుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ ఉన్నాడు గుజరాత్లో, ఆయన కాంగ్రెస్ పార్టీ నాయకుడు, నెహ్రూకి ప్రధాన అనుచరుడు ఆయన. అలాంటి వ్యక్తిని బీజేపీ వాళ్ళు దగ్గర చేసుకున్నారు, కాంగ్రెస్ పార్టీ దూరం చేసుకుంది, బీజేపీ దగ్గర చేసుకుంది. ఆయనకి ఆయనకున్న ఇమేజ్ని బీజేపీ వాళ్ళు క్యాష్ చేసుకున్నారు రాజకీయంగా. ఇంకా అదేవిధంగా pv narasimha rao కూడా, pv narasimha rao కూడా రాజనీతిజ్ఞుడు అనే ఇమేజ్ని బీజేపీ క్యాప్చర్ చేయాలన్న ఉద్దేశంతో ఇప్పుడు ఆయన భారతరత్న ఇచ్చింది. అంటే ఇటు రేపు తెలంగాణలో ఇలా ఎలక్షన్స్ ఉన్నాయి, రేపు పార్లమెంట్ ఎలక్షన్స్. తెలంగాణలో ఈ రోజున కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. జనరల్గా బీఆర్ఎస్ అధికారంలో ఉంటే పెద్దగా పట్టించుకునే వాళ్ళు కాదేమో, ఎందుకంటే బీఆర్ఎస్కి సీట్లు వచ్చినా వీళ్ళ మద్దతు ఇటు కేంద్రంలో తమకే ఉంటుందని నమ్మకం వాళ్ళకి, బీజేపీ వాళ్ళకి, కాబట్టి పెద్ద పట్టించుకునే వాళ్ళు కాదేమో. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పివి నరసింహారావుకి, అంటే తెలంగాణకు చెందిన పివి నరసింహారావుకి భారతరత్న ఇస్తే, అంటే ఇంతకుముందు బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రతిపాదనలు పంపించింది, ఆ ప్రతిపాదనలు ఇప్పుడు పరిగణలో తీసుకున్నారు వాళ్ళు. ఇలాంటి పరిస్థితుల్లో pv narasimha rao భారతరత్న ఇస్తే కాంగ్రెస్ పార్టీని కార్నర్ చేయొచ్చు ఇక్కడ. అంటే మీరు పట్టించుకోని నాయకుడిని మేము పట్టించుకున్నాం, మేము భారతరత్న ఇచ్చి గౌరవించాం అని చెప్పుకునేదానికి. అదేవిధంగా పివి నరసింహారావుకి భారతరత్న ఇచ్చిన తర్వాత కాంగ్రెస్ నాయకులు పెద్దగా స్పందన లేదు. ఈ బీజేపీ నాయకులు, ఇతరత్ర బీఆర్ఎస్ నాయకులు వీళ్ళు వీళ్ళ నుంచి స్పందన వస్తుంది తప్ప కాంగ్రెస్ నుంచి పెద్దగా స్పందన లేదు. దీన్నంతా కూడా రాజకీయ ప్రయోజనాలకు వాడుకోవడం కోసంగా, అంటే సౌత్లో బలపడాలనుకుంటున్న బీజేపీ దీన్ని రాజకీయంగా వాడుకోవడం కోసంగా ఇప్పుడు పివి నరసింహారావు ఇప్పటికిప్పుడు భారతరత్న ఆయన మీద ఎక్కడ లేని ప్రేమనంతా కురిపిస్తుంది. కాబట్టి రాజకీయ ప్రయోజనాలు అనేది ఎలా ఉన్నా వాటి వాటి అంశాలు అలా పక్కన పెట్టేస్తే, ఒక తెలుగు వాళ్ళగా, తొలి తెలుగు వ్యక్తిగా పివి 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 నరసింహారావుకు భారతరత్న ఇవ్వడం మాత్రం ప్రతి తెలుగు వాళ్ళందరికీ గర్వకారణం. ఈ విషయం అయితే ఒప్పుకోవాలి. ఇది మ్యాటర్.